అది.
హాయ్ అండి, welcome back to our channel. అందరూ బాగుండాలని కోరుకుంటూ ఈరోజు సండే కదా. సండే అంటే అందరింట్లో చక్కగా నాన్ వెజ్ లేకపోతే బిర్యానీ అటువంటి వెరైటీస్ అయితే ఉంటాయి. మా ఇంట్లో కూడా ఈరోజు వెరైటీనేనండి. కాకపోతే మనం ప్రతిరోజు మార్నింగ్ స్ప్రౌట్స్, మధ్యాహ్నం పుల్కా లేకపోతే బ్రౌన్ రైసు, అలాగే సాల్ట్ ఆయిల్ లేకుండా కర్రీస్ అయితే చూపిస్తున్నాను. మరి ఈరోజు సండే కాబట్టి ఈరోజైతే ఫుల్ ఎంజాయ్ అనమాట. నార్మల్గానే ఆయిల్తో చేసిన వంటకాలు అయితే ఉంటాయండి. ఎందుకంటే మన ఛానల్కి 14,000 సబ్స్క్రైబర్లు అయితే వచ్చారు. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. సబ్స్క్రైబర్స్ ఎలా వచ్చారంటే, మనం ఆశ్రమానికి వెళ్ళొచ్చిన తర్వాత అక్కడికి వెళ్ళినవి ఇంటికి వచ్చిన తర్వాత సేమ్ నేను అదే ఫుడ్ ఫాలో అవుతున్నాను. మీరు షార్ట్స్లో కూడా చూడొచ్చు. సేమ్ మార్నింగ్ స్ప్రౌట్స్, మధ్యాహ్నం, ఈవినింగ్ వాళ్ళు ఏ డైట్ చెప్పారో అలాగే తీసుకుంటున్నామండి. ఇంకా అవి పోస్ట్ చేస్తుంటే చాలామందికి నచ్చి సబ్స్క్రైబర్స్ అయితే చేసుకున్నారు. 14,000 సబ్స్క్రైబర్లు వచ్చారు. మనం ఇంట్లో ఏ ఫుడ్ తీసుకుంటే సేమ్ అదే చూపించాలి. నాది వ్లాగ్ ఛానల్ కాబట్టి. అంతేగాని రోజు స్ప్రౌట్స్ తీసుకునే వీడియోస్ పోస్ట్ చేసి ఇట్లా సండే నార్మల్గా చేసుకునే వంటలు చూపించకపోతే అది రాంగ్ అయిద్ది. కాబట్టి ఇంట్లో నేను ఏ ఫుడ్ వండితే అది మాత్రం కంపల్సరీ చూపిస్తాను. మ్యాక్సిమం మేము అయితే వారంలో 6 రోజులండి, సాటర్డే వరకు అయితే ఆశ్రమంలో ఫుడ్ లాగే ప్రస్తుతానికైతే చేస్తున్నాను. చెయ్యాలనుకుంటున్నాను కూడా. చాలామంది కామెంట్స్ కూడా అవే చేశారండి. ఒక్కరోజు కూడా మేము వేరే టిఫిన్ అయితే ఏం చేయలేదు. ప్రతిరోజు స్ప్రౌట్స్, ఫ్రూట్సేనండి. ఎక్కువ శాతం స్ప్రౌట్స్ తినలేని రోజు మాత్రం ఆవిరిలో ఉడకబెట్టి తాలింపు వేస్తున్నా కదా, అదైతే రాంగ్ ఏం కాదు. ఆశ్రమంలో కూడా అలానే చేసేవాళ్ళు. ఎప్పుడన్నా పచ్చివి తినలేనప్పుడు అలా ప్రిపేర్ చేసుకోమని చెప్పారు. ఇంకొంతమంది స్ప్రౌట్స్ అట్లా చేయకూడదు కదా అనేసి కామెంట్స్ అయితే చేశారండి. ఇడ్లీ, పూరి, వడ వాటితో పోల్చుకుంటే అవి చాలా అంటే చాలా మంచివి. అందుకోసం మ్యాక్సిమం ప్రతిరోజు ఆ ఫుడ్డే తీసుకుంటున్నాము. వారంలో ఒకసారి మాత్రం మనకిష్టం వచ్చిన ఫుడ్ తీసుకోమని చెప్పారు. 5 రోజులు లేకపోతే 6 రోజులు ఆ ఫుడ్ తీసుకొని 1-2 రోజులు నార్మల్ ఫుడ్ తీసుకున్నా కూడా వేరే ప్రాబ్లం అయితే ఏమీ రాదు.
కాబట్టి నేను ప్రతిరోజు తీసుకునే ఫుడ్డు షేర్ చేస్తున్నా కాబట్టి సండే కూడా మేము ఆయిల్ ఫుడ్ తీసుకున్నా అది కూడా షేర్ చేస్తాను. అబద్ధం అయితే చెప్పనండి. 14,000 సబ్స్క్రైబర్లు వచ్చారు కాబట్టి మనం యాజ్ it ఈజ్గా ఏ ఫుడ్ తీసుకుంటున్నామో అదే చూపించాలి. నేనైతే ఇప్పటి వరకు ఇంట్లో టిఫిన్ అంటే వేరేదైతే ఏం ప్రిపేర్ చేయలేదు. ఆశ్రమం నుంచి వచ్చిన కాడి నుంచి మ్యాక్సిమం స్ప్రౌట్స్, లేకపోతే 1-2 రోజులు మాత్రం ఫ్రూట్స్ తీసుకొని ఉన్నామన్నమాట. ఇంకొక విషయం ఏంటంటే కొంతమంది ఆయిల్ లేకుండా సాల్ట్ లేకుండా తినకూడదు, కొంచెమన్నా సాల్ట్ ఉండాలి కదా అంటున్నారు. ఎవరి లైఫ్ స్టైల్ వాళ్ళదండి, మీకు నచ్చితే అలాగే చేసుకోండి. నేనైతే సేమ్ ఇలా చేసుకోమని చెప్పలేను. ఇప్పుడు చెప్పా కదా, ఎవరి వంటకాలు వాళ్ళే. కొంతమంది ఇప్పుడు పొటాటో ఉంది, చాలామంది డీప్ ఫ్రై చేసుకొని తింటారు, కొంతమంది నార్మల్గా ఉడకబెట్టుకొని తీసుకుంటారు కదా, అట్లా మీ ఇష్టం. నా లైఫ్ స్టైలు నేను చూపిస్తున్నాను. ఇంకొంతమంది సిస్టర్స్ అయితే ఆశ్రమానికి మీరు వెళ్ళొచ్చారు, మేము అక్కడికి వెళ్ళలేకపోయినా కూడా అక్కడ కర్రీసు మామూలుగా స్ప్రౌట్స్ ఎలా ప్రిపేర్ చేశారో సేమ్ అవే మాకు కూడా వీడియో షేర్ చేయమని చెప్తున్నారు. అటువంటి వాళ్ళకైతే మన ఛానల్లో డైలీ ఉంటాయండి. కానీ ఈ ఫుడ్ తీసుకున్న తర్వాత మీకు బాగా తేడా అనిపించిద్ది. 1 మంత్ కంపల్సరీ చేయండి. అసలు మోకాళ్ళ నొప్పులు అనిపించవు, బాడీ చాలా తేలిగ్గా ఉండిద్ది. మనకి పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ అంటే బీపీ, షుగర్ అటువంటివి అనుకుంటామండి, కాదు. ఇప్పుడు లేడీస్ ఎలా ఉన్నారంటే, నిజంగా చెప్తున్నా, ఎంత లావున్నా కూడా వాళ్ళు తినే రైసు ఇంతేనండి. కొద్ది రైస్ తీసుకుంటారు, కానీ పొట్ట ఫుల్ అయినట్టు ఉంటుంది, నిద్ర వచ్చేసిద్ది, సాయంత్రానికి అరగదనమాట. కానీ ఏదో ఒకటి తినాలి కాబట్టి తింటున్నారు. కానీ ఇప్పుడు లేడీస్కి అయితే అసలు ఎవ్వరికి మంచిగా ఆకలి అవ్వట్లేదు. చాలామందికి గ్యాస్ ప్రాబ్లం కూడా ఉంటుంది. మెయిన్ మనం అపార్ట్మెంట్ కల్చర్ వచ్చిన తర్వాత టీవీలకి అతుక్కుపోతున్నాం, ఇంట్లో పని సరిపోయిద్ది అనుకుంటున్నాము. అలా కాదండి, కంపల్సరీగా ఒక గంట వ్యాయామం అయితే కావాలి. వ్యాయామం కూడా వాకింగ్ అయితే సరిపోదండి. మనం తీసుకునే రైస్లో చాలా క్యాలరీలు ఉంటాయి. కంపల్సరీగా యోగా కానీ ఏరోబిక్ అటువంటివి మాత్రం చేయాల్సిందే. ఎక్కువ క్యాలరీలు ఖర్చు చేయాలి. చేయలేకపోతే రైస్ అయితే చాలా తక్కువ చేసి ఎక్కువ శాతం మధ్యాహ్నం అయితే పుల్కా, నైట్ అయితే ఫ్రూట్స్, మార్నింగ్ అయితే స్ప్రౌట్స్ తీసుకుంటే చాలా మంచిది. చెప్తున్నాగండి, ఎవరి లైఫ్ స్టైల్ వాళ్ళదే, ఏ ఫుడ్ తీసుకోవాలో వాళ్ళ బాడీయే చెప్పేసిద్ది. వాళ్ళకి వచ్చే ఆ ప్రాబ్లమ్స్ వల్ల ఇప్పుడు చాలామందికి టీ తాగితే పడదంటారు, గ్యాస్ ట్రబుల్ అంటారు, మొలకలు తిన్నా కూడా గ్యాస్ ట్రబుల్ అంటారు. అటువంటి వాళ్ళు మాత్రం మార్నింగ్ ఎక్కువ హాట్ వాటర్ తీసుకోమని చెప్తారు. ఈ మధ్య అయితే ఈనాడు పేపర్లో ఏదో ఒక న్యూస్ వస్తుందండి, ప్రతిరోజు ఏదో ఒక హెల్త్ ప్రాబ్లం గురించి. ఎక్కడ చూసినా మనం సాల్ట్ ఆయిల్ అనేది పూర్తిగా అవాయిడ్ చేయమని చెప్పరు, చాలా తక్కువ తీసుకోవాలని చెప్తారు.
మనిషికి వచ్చేసి సాల్ట్ 5 గ్రాములు తీసుకోమని చెప్తారు. మనం ఎంత తీసుకుంటున్నామో చూడండి. మార్నింగ్ టిఫిన్కి, మధ్యాహ్నం కర్రీస్ 2-3 చేసుకుంటారు. మళ్ళీ ఈవినింగ్ కర్రీసే. మీరు పుల్కా తీసుకున్నా కూడా కర్రీలో ఎక్కువ సాల్ట్ అనేది పట్టిద్ది, ఆయిల్ అనేది ఎక్కువ పట్టిద్ది. అలా వద్దని చెప్తున్నారు. అలాగే స్ప్రౌట్స్ కూడా ఎక్కువ తీసుకోమని చెప్తున్నారు. మీరు టీవీ ఛానల్ చూసినా ఎక్కడైనా సేమ్ ఆయన కూడా అదే చెప్తారు. మనం తీసుకునే వెజిటేబుల్స్లో, ఆకుకూరల్లో ఎక్కువ సాల్ట్ ఉండిద్ది, మన బాడీకి అదే సరిపోయిద్ది అని చెప్తారు. అందుకోసం మేమైతే వారంలో 6 రోజులు ఈ ఫుడ్ తీసుకుంటున్నా. ఈ ఒక్కరోజు మాత్రం ప్రతి సండే ఇలా వెరైటీస్ అయితే చేసుకుంటామండి.
ఈ పిండి అయితే దోశ పిండి, చిట్టి చిట్టి పునుగులు ఉంటాయి కదా, సేమ్ అలా ప్రిపేర్ చేద్దామనేసి దాంట్లోకి సన్నగా కట్ చేసిన ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు అయితే యాడ్ చేస్తున్నా. అలాగే 1 టీ స్పూన్ వరకు జీలకర్ర, తక్కువ సాల్ట్ అనమాట. ఇవన్నీ వేసి మంచిగా కలిపి చిట్టి చిట్టి పునుగుల్లాగా ప్రిపేర్ చేశాను. అయితే ఈ పిండి వైట్ బియ్యం అయితే కాదండి, మనకి బ్రౌన్ రైస్ ఉండిద్ది కదా, బ్రౌన్ రైసు అలాగే మినప్పప్పు నానబెట్టాను. ఇంకా మినప్పప్పు అయితే పూర్తిగా తీసేయకుండా అలా ఉంచేసి పిండి అయితే ప్రిపేర్ చేశాను. ఇంకా బ్రౌన్ రైసే కాబట్టి మినప్పప్పు ఎప్పుడన్నా ఒకసారి ఓకే తినొచ్చు, ప్రతిరోజు అంటే తినకూడదు కాబట్టి. మీరు వీడియోస్ చూస్తున్నారు కదా, 6 రోజులు కంపల్సరీగా స్ప్రౌట్సే తీసుకుంటున్నాము. ఇంకెప్పుడన్నా పెసర దోశ కూడా. ఇంక ఈ ఒక్కరోజు సండే, ప్రతి సండే ఇట్లా వెరైటీస్ తినొచ్చని ఇట్లా ఆయిల్ కూడా ఎక్కువ పీల్చలేదండి, ఎందుకంటే సోడా అటువంటిది ఏమీ వాడలేదు నేను. కొంచెం బ్రౌన్ రైసే కాబట్టి గట్టిగా ఉంటాయని ఏమీ లేదు, కొంచెం సాఫ్ట్గా బాగుంటాయి. ఇంకా దీంట్లోకి పల్లీలు వాడకుండా పుట్నాలను పచ్చి కొబ్బరి కలిపి చట్నీ ప్రిపేర్ చేశాను. ఇంకా అదైతే కారపొడి, అవిసె గింజల కారపొడి.
ఇంక బ్రేక్ఫాస్ట్కి అయితే పునుగులను అవి తినేసామండి. ఇంకా మధ్యాహ్నం లంచ్కి అయితే లైట్గా నెయ్యి వేసి ప్లేను బిర్యానీ అంటాం కదా, లేకపోతే బగారా రైస్
మంట లేదు.
కొంచెం కారం అయిపోయిందా?
అంటారు, అలా ప్రిపేర్ చేశాను.
చాలు.
చాలా తక్కువ అంటే తక్కువ మసాలాలు వాడానండి. చాలా తక్కువే వేశాను నెయ్యి కూడా. ఇంకా ప్యూర్ నెయ్యి వేసుకుంటే చాలా లైట్గా ఉండిద్ది కాబట్టి ఆయిల్ అయితే వాడలేదు. కర్రీలో మాత్రం కొంచెం ఆయిలే వాడాను. ఇంకా ప్లెయిన్ బిర్యానీకి ఆలు కుర్మా ప్రిపేర్ చేద్దామని ప్రిపేర్ చేస్తున్నా. ఫస్ట్ అయితే ఆలు ఉడకబెట్టానండి. ఇంకా అల్లము, వెల్లుల్లిపాయ, టమాటా, ఉల్లిపాయ అన్నీ కలిపి మిక్సీ వేశాను. ఫస్ట్ ఉల్లిపాయ టమాటా మిక్సీ వేశాను. తర్వాత మసాలా దినుసులన్నీ వేగిన తర్వాత ఆ పేస్ట్ అనేది వేశాను. డైరెక్ట్గా ఆనియన్స్ టమాటా వేసేస్తే మనకి ఫ్రై మంచిగా రాదనేసి ఇలా గ్రేవీలాగా ఉండాలంటే మిక్సీ వేసి పూర్తిగా ఆయిల్లో ఫ్రై చేసిన దాకా ఉంచాను.
స్పూన్లో కావాలా?
దీంతో పోయి మంచినీళ్ళు టీ పోయి హైలో పెట్టు స్టవ్.
బిర్యానీ నేర్పించు.
హైలో పెట్టావా? ఇంక దీంట్లో పొడి మసాలా జల్లు పని అయిపోద్ది మనకి.
అంతేనా? ఎంత ఇగో.
చాలు.
ఆనియన్ టమాటా మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, ఇంకా ఆల్రెడీ బాయిల్ చేసి పెట్టాం కదా అవి కూడా వేసి పచ్చి బఠానీ, పెరుగు ఎక్కువ వేసానండి టేస్ట్ వచ్చిద్దని.
ఎండు బఠానీ ఉంటే అది కూడా ముందు రోజు నానబెట్టి వాడుకోవచ్చు. నేనైతే పచ్చి బఠానీ ఈ మధ్య అన్ని కర్రీస్లోకి అవసరం అవుతుందని ఎక్కువ ఉంచుకుంటున్నాను అనమాట ఫ్రిడ్జ్లో స్టోరు. చాలా బాగా వచ్చిందండి టేస్టు ఆలు కుర్మా. ఇంకా తను మా చెల్లి వాళ్ళ పాప అని చెప్పా కదా, తను వచ్చిందంటే కిచెన్లో భలే హెల్ప్ చేసిద్ది. ఇదైతే మామూలు రైసే, బాస్మతి రైస్ కాదు. దమ్ బిర్యానీకి వాటికైతే బాస్మతి ఫ్లేవర్ బాగుండిద్ది. ఇట్లా నార్మల్గా చేసేటప్పుడైతే మనకి అవి మరీ మెత్తగా అయిపోయిద్ది అనేసి నార్మల్ బియ్యమే వాడాను. చూసారా, అచ్చం వైట్ రైస్ లాగే ఉంది. చాలా తక్కువ మసాలాలు వాడానని చెప్పా కదా, గరం మసాలా కూడా చాలా తక్కువ వేశాను. ఎందుకంటే మనకి ఆలు కుర్మా కూడా కొంచెం స్పైసీగా మసాలా కర్రీయే కాబట్టి ఇంక దీంట్లోకి సరిపోయిద్దని దీంట్లో కూడా చాలా తక్కువ మసాలాలు వాడాను. బాగుందండి టేస్టు. పెరుగు చట్నీ కూడా చేశానన్నమాట. ఇంకా సాంబార్ కూడా ప్రిపేర్ చేద్దాం అనుకున్నాను కానీ చేయలేదండి. ఆలు కర్రీ అను ఇట్లా బగారా రైసు, తర్వాత పెరుగు చట్నీ. పెరుగు చట్నీ అయితే చాలా బాగుంది. ఇది మాస్టారు తను పనిచేసే స్కూల్ దగ్గర తీసుకొస్తున్నారని చెప్పా కదా పాలు. పెరుగు అయితే సేమ్ మన చిన్నప్పుడు అమ్మ వాళ్ళ ఇంట్లో ఎలా ఉండేదో అలానే ఉంటుంది. పాలు కూడా భలే చిక్కగా ఉంటున్నాయండి. మాకైతే కర్రీస్లోకి బాగా ఉపయోగపడుతున్నాయి ఈ పాలు. పెరుగు కూడా గడ్డ పెరుగు, చాలా ఎలా అంటే జున్ను ఉంటుంది చూసారా, సేమ్ అలాగే ఉంటుంది. పెరుగు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ పాల వల్లే మేగడ బాగా వస్తుంది మాకు ఈ కర్రీస్కి. ఇంకా వెన్నపూస బయట కొనే పని లేకుండా మాకు ఇంట్లోనే సరిపోతుందన్నమాట. ఫైనల్గా చెప్పేది ఏంటంటే రోజు ఆయిలు మార్నింగ్, మధ్యాహ్నం, సాయంత్రం అలా వాడకుండా ఇట్లా వారంలో ఒక 5 రోజులు మంచి ఫుడ్ తీసుకొని మిగతా 2 రోజులు లేకపోతే ఒక్కరోజు ఇట్లా చేసుకున్నా కూడా మనకి ప్రాబ్లం అయితే ఏమనిపించదండి. నేను చెప్పా కదా ఎవరి లైఫ్ స్టైల్ వాళ్ళది, నచ్చితే ఫాలో అవ్వచ్చు, లేకపోతే వదిలేయండి. ఇంక మేమైతే ప్రస్తుతానికి ఇట్లా చేస్తున్నాం, చూద్దాం ఎన్ని రోజులు చేస్తాము. ఇప్పటికైతే బాడీ అయితే చాలా లైట్గా హాయిగా ఉంటుంది. మార్నింగ్ స్ప్రౌట్స్ తీసుకుంటున్నాం, మధ్యాహ్నం పుల్కా కావాలనుకుంటే ఒక కప్పు బ్రౌన్ రైసు, ఇంక ఈవినింగ్ అయితే మ్యాక్సిమం ఫ్రూట్స్ తీసుకుంటున్నాం, లేకపోతే పుల్కా చేస్తాను వాళ్ళ కోసం. ఇంకా ప్రతి సండే మాత్రం ఇట్లా తినేస్తున్నాము, అన్ని రకాల రుచులు ఉండాలి కదా. ప్రతి సండే ఈవినింగ్ మాత్రం పన్నీరు బిర్యానీ లేకపోతే ఇట్లా ఆలు కర్రీ బిర్యానీ అట్లా చేస్తున్నాం. ఇంకా మీకు నచ్చితే గనంగా ఫాలో అవ్వండి, లేకపోతే చూసి వదిలేయండి. అంతేగాని బ్యాడ్ కామెంట్స్ అయితే ఏం పెట్టొద్దండి. ఎందుకంటే చెప్పా కదా, ఎవరి బాడీ తత్వాన్ని బట్టి వాళ్ళకి healthy food తినాలో లేదో వాళ్ళకే అర్థమైద్ది, ఒకళ్ళు చెప్పారని కాదు.
ఎందుకంటే చాలామంది షార్ట్స్ వైరల్ అయినాయి కదా, అడుగుతున్నారు, మీరు ఆశ్రమంలో తింటున్నారు కదా ఇంటికి వచ్చి పాటిస్తారా అనేసి. ఎవరికైనా పాటించాలనే ఉండిద్ది, అది మంచి ఫుడ్ అని అందరికీ తెలుసు. కాకపోతే ఇంట్లో చేసుకోలేము ఒకటి, పిల్లలకు ఒక ఫుడ్, పెద్దవాళ్ళకు ఒక ఫుడ్డు, ఆడవాళ్ళు చేయాలన్నా కూడా చాలా ఇబ్బంది అండి. ఇంట్లో అందరూ తిన్నారంటే హ్యాపీగా చేయొచ్చు. ఈ స్ప్రౌట్స్ అనేది, ఫ్రూట్స్ అనేది చాలా మంచిదని తెలిసి కూడా నేను ఇంట్లో చేయలేక వదిలేస్తున్నారు. ఈ మధ్య చాలామంది బయట నుంచి కూడా తెచ్చుకొని వాడుతున్నారు. మీకు నచ్చితే ఫాలో అవ్వండి.